కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం సింహాద్రిపురం మండలం దుద్దెకుంట, అందులో ఒక రైతు భార్యతో ఇద్దరు పిల్లలతో కలిపి అప్పుల భారం భరించలేక నలుగురు ఆత్మహత్య చేసుకొని చనిపోతే, దీని మీద ప్రభుత్వం ఏమైనా కనీసం బాధతో స్పందిస్తుందేమో, మానవతా దృక్పథంతో స్పందిస్తుందేమో అనుకుంటే ప్రభుత్వం స్పందించకపోగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అసలు ఒక పోలీసు విచారణ కూడా పూర్తి కాకుండానే అత్యంత బాధ్యతారాహిత్యంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు నన్నైతే మరింత బాధ పెట్టాయి. పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు, అప్పుల బాధతోనే ఆత్మహత్య చేసుకున్నారు అని. ఉప ముఖ్యమంత్రి అంటారు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వేరే ఇతర కారణాలతో చేసుకున్నారు అని. డబ్బులు ఉన్నాయా? ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి? ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా వెళ్ళి విచారణ చేసి ఆ వివరాలు ప్రజల ముందు పెట్టాలి. డబ్బులు ఉన్నాయా? ఏ అకౌంట్లో ఉన్నాయి? ఆయన అకౌంట్లో డబ్బులుంటే ఆయన ట్రాక్టర్కి ఈఎంఐలు కట్టుకోలేక వాళ్ళు ఎందుకు బ్యాంకు వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు? ఫైనాన్స్ సంస్థ వాళ్ళు కౌలుకు తీసుకున్నటువంటి భూమి ఆ కౌలు యజమానికి డబ్బులు ఇచ్చాడా? ఇవ్వలేకనే కదా ఈ ప్రెజర్. అప్పులు తీసుకున్న వాళ్ళకి డబ్బులు ఇచ్చారా? ఇవ్వలేకనే కదా ఈ ప్రెజర్. ఇవన్నీ కాదా? ట్రాక్టర్ జప్తు చేయలేదా? అప్పులు లేవా? డబ్బులు ఉన్నాయా? ఏ అకౌంట్లో ఉన్నాయి? ఆ అకౌంట్ వివరాలు చెప్పాలి. ఎందుకంటే పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు అప్పుల బాధతో అని. ఇప్పుడు ఈయన అప్పులు కాదు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, వేరే కారణాలతో అని ఇప్పుడు ఈయన చెబితే ఆ కారణాలు ఏందో ఈయన బయట పెట్టాలి. ఇంకా ఆయన అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు లేక ఏం లేవు అంటున్నారు. మరి డబ్బులు ఉంటే ఎక్కడున్నాయో కూడా బయట పెట్టాలి. రైతు కుటుంబంతో కలిపి ఇద్దరు పిల్లలతో కలిపి ఆత్మహత్య చేసుకుని చనిపోయిన దాని మీద ఇంత బాధ్యతారహితంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడడం ఏంటో. అంటే ఇప్పుడు ఈయన స్టేట్మెంట్ డిజైన్ చేయడం కోసం పోలీసులు పనిచేయాలా? అని తీసుకెళ్ళి ఆయన ఇంట్లో ఏడో దగ్గర పోయి డబ్బులు పెట్టాలా? ఇప్పుడు వివరాలు చెప్పాలి కదా, నేను పోలీసులు చెప్తారు కదా, వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు కదా, ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు కదా. మరి అప్పుడే ఈయన ఏదో అమ్మో మా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేస్తుందేమో అని చెప్పి ఇంక ఎక్కడ లేకుండా ఈయనకు వివరాలు అప్పుడే అంత వేగంగా ఈయనకు వివరాలు చేరేసిపోయి ఆయన దగ్గర ఉన్న డబ్బులు ఉన్నది చేరిపోయింది. అట్లాంటప్పుడు చెప్తే పూర్తి వివరాలు చెప్పాలి, ఈయనకి ఏం తెలుసో వేరే ఇతర కారణాలు ఏంటో. అంత దారుణంగా నలుగురు భార్య ఇద్దరు పిల్లలు రైతు ఆత్మహత్య చేసుకుంటే కనీసం కాన్సర్న్గా చూపేవాళ్ళు లేకపోయారయ్యా. ఎంత బాధాకరమయ్యా నిజంగా.